Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మా యొక్క జీవితాల్లో, మా యొక్క కుటుంబాల్లో, మా యొక్క ఉద్యోగాల్లో, మా యొక్క వ్యాపారాల్లో మీరు అనుగ్రహించిన ప్రతి విధమైన సమాధానము, సంతోషం, ఆనందాన్ని బట్టి మీకు వేలాది వందనాలు ప్రభువా. నాయన, ఈ యొక్క ఉదయకాల సమయము మా యొక్క పనుల్లో ప్రభు నాయన మీరు ఇచ్చిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు. రాత్రికాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఈ యొక్క ఆరాధన ఆది నుంచి అంతవరకు మీకు కాపుదలుంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, ఈ యొక్క సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
అందరూ నన్ను విడిచిన అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి నీవే, నా తండ్రి నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధు మిత్రుడు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడను నువ్వే, నా బంధు మిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను చుట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను చుట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నేను నిన్ను నమ్ముకుంటినే, నీవు నన్ను భయపడకంటివే. నా తోడు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. Thank you.
తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మనకు విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భం ధరింపబడి కన్యక మరియకు పుట్టి
పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి
శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకములోనికి దిగినాను. చనిపోయిన వారి నుండి మూడవ దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపు కుచువారియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ వచ్చిన నమ్ముచున్నాను.
అక్కడ నుండి వచ్చిన దేవుని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమందు పరిశుద్ధుల సహవాసం
పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను.
పునరుత్థానం నిత్య జీవమునందువని నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆమేన్. అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకుందాం. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు కనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఈ వాక్య భాగం ద్వారా దేవుడు స్నేహితుల యొక్క విలువను తెలియపరుస్తూ ఉన్నాడు. మన జీవితంలో స్నేహితుల యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు. ఇక స్నేహితులు అనేవాళ్ళు మన జీవితంలో ఏం జరుగుతుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఎలా ఉంటానో నా యొక్క స్నేహితుడు తెలుస్తుంది. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు నా స్నేహితుడు ఎలా ఉంటాడో నాకు తెలుస్తుంది. కాబట్టి స్నేహితులు అనేవాళ్ళు ఎలా ఉండాలి అంటే మన యొక్క జీవితంలో ఏమి జరుగుతూ ఉంది, మన జీవితంలో మనం ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామా, మన జీవితంలో ఏదైనా ఆందోళన ఉన్నామా, మన జీవితంలో ఏదైనా టెన్షన్ ఉందా, మన జీవితంలో ఏదైనా ప్రమాదాన్ని మనము కలిగి ఉన్నామా అనేది తెలుసుకునేవాడే నిజమైన స్నేహితుడు అనేది ఈ వాక్య భాగం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే మన యొక్క జీవితాల్లో ఫ్రెండ్షిప్కి అర్థం ఏమిటంటే ఏదో పిచ్చాపాటిగా మాట్లాడుకుని, వాళ్ళతో ఆడుకుని, వాళ్ళతో టైంపాస్ చేసి, వాళ్ళతో జోకులు వేసుకుని, వాళ్ళతో తిరిగేటి వాళ్ళనే మనం ఫ్రెండ్స్ అనుకుంటాం. అయితే ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు, మన జీవితంలో ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు, మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనల్ని ఆదుకుంటానికి ఏ సమయంలోనైనా సిద్ధముగా ఉండేవాడే నిజమైన స్నేహితుడు అంటున్నాడు. అయితే మనకున్న ఫ్రెండ్స్లో, మనకున్న స్నేహితులు ఎవరైనా మనకి ఏదైనా అవసరత వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు వారు మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తారా రాదా అనేది మనం ఆలోచన చేసుకుంటే, ఇక నిజమైన స్నేహితము, స్నేహ స్నేహ సంబంధము అనేది ఫ్రెండ్స్ ద్వారానే స్నేహ సంబంధం అని దేవుడి వాక్యం ద్వారా చెప్పటం లేదు. ఏం చెప్తున్నాడంటే, మనకున్న ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన యొక్క తల్లిదండ్రులు మనకు సహాయం చేస్తే, మనకున్న ప్రమాదకరమైన పరిస్థితుల్లో మన యొక్క తల్లిదండ్రులు మనకు సహాయం చేస్తే వాళ్ళే మన యొక్క నిజమైన స్నేహితులు. ఒకవేళ మనకు కలిగిన ఆందోళనలో మన యొక్క తోబట్టువులు మనకి సహకారులుగా, సహాయముగా ఉంటే వాళ్ళే మనకి నిజమైన స్నేహితులు. ఎవరైతే మనకి సహాయ సహకారాలకి సమయముతో సంబంధం లేకుండా, ఆ యొక్క పరిస్థితి సంబంధం లేకుండా మనతో ఎల్లప్పుడూ ఉంటారో వాళ్ళే మన నిజమైన స్నేహితులు అనేది ఈ వాక్య భాగం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఒక రకంగా చెప్పాలంటే యవ్వన స్థితిలో ఉన్న పరిస్థితుల్లో మనకి వివాహం కానంత వరకు మనకి తల్లిదండ్రులు సపోర్ట్ ఉంటుంది. వివాహమైన తర్వాత కుటుంబ పరంగా మనం ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు, అలాగే మరి పనులు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. అయితే ఒక పాయింట్లో మనకి ఏదైనా అవసరత ఉన్నప్పుడు, మనకెవరు సహాయం చేయలేని పరిస్థితిలో వారు ఉన్నప్పుడు, ఒకవేళ మనకి మన యొక్క రక్త సంబంధికులే లేకపోతే మన యొక్క తల్లిదండ్రులే సహాయం చేస్తే వాళ్ళే మనకి నిజమైన స్నేహితులు. కాబట్టి స్నేహశీలత అనేది మనతో పాటు మన ఏజ్ గ్రూప్ వాళ్ళే అవసరం లేదు, మనతో పాటు చదువుకున్న వాళ్ళే అవసరం లేదు, మనతో పాటు ఉద్యోగం చేసేటోళ్ళే అవసరం లేదు, లేకపోతే మనతో పాటు వ్యాపారం చేసేటోళ్ళే అవసరం లేదు. మన తల్లిదండ్రులు కూడా మనకు స్నేహితులు అవ్వచ్చు, మన అక్క చెల్లెళ్ళు కూడా మనకు స్నేహితులు అవ్వచ్చు. కాబట్టి అటువంటి స్నేహశీలతను మనము మనకి జీవితాల్లో పెంపొందించుకోవాలి. మనల్ని ఇబ్బంది పెట్టే స్నేహము, మనల్ని నష్టపరిచే స్నేహము, మనల్ని ప్రమాదంలో నెట్టే స్నేహం మనకు ఉండకూడదు అనేది ఈ వాక్య భాగం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమంతట్లో మీ కాపుదల, మీ రక్షణ, మీ భద్రత మా మీద ఉంచి సైతాను అంధకారముతో మా దుష్టశక్తుల నుంచి మీ ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు.
ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి చేరి ఉన్నాం. మిమ్మల్ని ఆరాధించి స్తుతించి మీ వాక్యాన్ని ధ్యానించగలిగే బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు నాయనా. ఈ రాత్రికాల సమయం ప్రత్యేకమైన దీవెనతో కుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్ని కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెలడీని, సింఫనీని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను నిండారులుగా ఆశ్రయించిన ఆయన వందనాలు. ముఖ్యంగా ప్రిన్స్ కొరకు, ఆచి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయించున్నాం. మీ సన్నిధానంలో పెట్టుకొంచున్నాం. ప్రభు నాయన, ప్రిన్స్కి అనుగ్రహించిన స్వస్థతను బట్టి వందనాలు. మరింత బలాన్ని బిడ్డకు అనుగ్రహించండి. ఆచి విషయంలో ప్రార్థన చేయించున్నాం ప్రభు. బిడ్డకున్న యొక్క జ్వరాన్ని, ఆ యొక్క వామిటింగ్స్ని మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభు. బిడ్డకు పూర్తి స్వస్థ అనుగ్రహించి బిడ్డ స్కూల్కి వెళ్ళవచ్చు పర్యంతరం మీ కాపుదలు ఉంచండి ఆయన వందనాలు. రాత్రికాల సమయంలో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాలు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ రాక్ గారిని జ్ఞాపకం చేసుకుని పరిచయలు బలపరచండి ప్రభా నాయన. అలాగే ప్రభా నా యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన అవసరత మీకు తెలిసిన ఆయన నెలాఖరు దినాల్లో ఉన్న ఎన్నో అవసరతలు, ఎన్నో ప్రభానైన కమిట్మెంట్లు, ఎన్నో ప్రభానైన పనులు చక్క పెట్టుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. మీరే సహాయం దయచేయండి. మీ వైపే మా యొక్క కన్నులు ఎత్తి పెట్టుకుని ఉన్నాం ప్రభా. మీరే సహాయం దయచేసి ముందుకు నడిపించండి. ఇక జూలై నెలంతట్లో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. రేపటి దినము ఇక జూలై నెల చివరి దినంలో ప్రవేశించండిగా తండ్రి ప్రభానైనా వచ్చే ఆగస్టు నెలలో మీకు సువార్తను ప్రకటించడానికి ప్రతి దినము అనుదినము సమయం కేటాయించగలిగే గొప్ప బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా ఈ రాత్రి కాల్సిన పడకలు వెలించుండగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతులు దూరపరిచి రేపటి దినాన ప్రభా మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి మీరిచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక.
మా దయచేయము.
మా అపరాధములను క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించము, శోధనకు తప్పించము,
తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ
నిరంతరం నీవన్నావు తండ్రి,
ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింప చేయుమీశా, ఆశతో నమ్మియున్నాము
నీ సత్య వాగ్దానము
ఈ మహిమీద
కృమ్మరించుము దేవా,
క్రమరనిదు
ప్రేమ వర్షము
కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.